విశ్వనగరంగా అభివృద్ధి చెందుతున్న Hyderabad మరో ఖ్యాతిని సంపాదించుకున్న సంగతి తెలిసిందే. దేశంలోని టాప్ 10 హై స్ట్రీట్స్లో Somajiguda రెండో స్థానాన్ని దక్కించుకుంది. దేశంలోని అన్ని మెట్రోపాలిటన్ నగరాల్లో మెరుగైన షాపింగ్ అనుభవాన్ని అందించే ఉత్తమ హై స్ట్రీట్ మార్కెట్లో Hyderabad లోని Somajiguda రెండో స్థానాన్ని దక్కించుకున్న విషయం తెలిసిందే. ఈ జాబితా బెంగళూరులోని మహాత్మా గాంధీ రోడ్ మొదటి స్థానాన్ని దక్కించుకుంది. ఈ మేరకు ప్రముఖ రియల్ ఎస్టేట్ మార్కెట్ సంస్థ నైట్ ఫ్రాంక్ ఇటీవల ఒక నివేదికను విడుదల చేసింది. దేశంలోని 7 మెట్రో నగరాల్లో సర్వే నిర్వహించిన Knight Frank Think India Think Retail 2023 high street real estate outlook అనే నివేదికను విడుదల చేసింది. Somajiguda షాపింగ్ కు చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక్కడికి వచ్చే కొనుగోలుదారులకు స్థానిక రిటైలర్లు అందించే పార్కింగ్ సౌకర్యాలు, ఇతర సౌకర్యాలు చాలా బాగున్నాయని నైట్ ఫ్రాంక్ నివేదికలో వెల్లడించారు. ఇటీవల కాలంలో రిటైల్ వ్యాపార రంగంలో పోటీ గణనీయంగా పెరిగిందని కంపెనీ ఇండియా CMD విశ్వసిస్తున్నారు. ఈ సందర్భంలో కొనుగోలుదారులకు మంచి షాపింగ్ అనుభవాన్ని అందించడం చాలా కీలకంగా మారిందని ఆయన అన్నారు. అయితే ఇంత మంచి షాపింగ్ అనుభవాన్ని అందించే వీధులను హై స్ట్రీట్లుగా గుర్తిస్తారు. ప్రస్తుతం Hyderabad నగరం శివార్లకు విస్తరిస్తున్నప్పటికీ సెంట్రల్ Hyderabad కు డిమాండ్ మాత్రం తగ్గకుండా అలాగే ఉండిపోయింది. నవంబర్లో జరిగిన ఇళ్ల రిజిస్ట్రేషన్లో అత్యంత ఖరీదైన ఆస్తులు Somajiguda, బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ లో ఉన్నాయి. ఇక్కడి విల్లాల ధర 10 కోట్ల రూపాయలు. ఇప్పుడు అపార్ట్మెంట్లోని ఫ్లాట్ల ధరలు వీటితో పోటీ పడుతున్నాయి. 5 అత్యంత ఖరీదైన ఫ్లాట్లు కూడా 3000 చదరపు మీటర్లు లేదా అంతకంటే ఎక్కువ విస్తీర్ణంలో ఉన్న ఆస్తులే. Somajiguda లో 10.22 కోట్లకు ఒక ఫ్లాట్ రిజిస్ట్రేషన్ చేయబడింది. ఇది విన్న కొందరు ఇళ్ల వ్యాపారులు ఇళ్ల కొనుగోలు చేయాలనుకునే ఔత్సాహికులకు షాక్ కలిగింది. బంజారా హిల్స్ లో 2 లావాదేవీలు ఒక్కొక్కటి 7.47 కోట్లుగా నమోదయ్యాయి. జూబ్లీ హిల్స్ లో 7.4 కోట్లకు మరో ఫ్లాట్ రిజిస్టర్ చేయబడింది. ఇటీవల కాలంలో ఇళ్ల అమ్మకాలు మందగించినప్పటికీ చదరపు అడుగుకు సగటు ధరలు పెరిగాయని నైట్ ఫ్రాంక్ ఇండియా నివేదిక పేర్కొంది. Hyderabad లో సగటు చదరపు మీటరు 4,966. గత సంవత్సరం నవంబర్తో పోలిస్తే ఇది 10% పెరిగింది. నగర రిజిస్ట్రేషన్లో Hyderabad వాటా 17%గా ఉంది. అలాగే మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలో సగటు చదరపు అడుగుల ధర 3,563గా ఉంది. వాస్తవ ధర నిజానికి ఎక్కువగానే ఉంది. రిజిస్ట్రేషన్ విలువగానే పరిగణలోకి తీసుకుంటారు. కావున ఇక్కడ తక్కువగానే కనిపిస్తుంది. ఇందులో పెరుగుదల 11%గా ఉంది. మొత్తం రిజిస్ట్రేషన్లో మేడ్చల్ జిల్లా వాటా 42%లో మొదటి స్థానంలో ఉంది. రంగారెడ్డి జిల్లాలో సగటు చదరపు మీటర్ల ధర 4,213గా నమోదైంది. ధరలు 6% పెరిగాయి. రిజిస్ట్రేషన్లో జిల్లాల వాటా 41%తో రెండవ స్థానంలో ఉంది. 3 జిల్లాల్లో కలిపి 50 లక్షల కంటే తక్కువ రిజిస్ట్రేషన్ విలువ ఉన్న వారి వాటా 58%. గత సంవత్సరంతో పోలిస్తే 3% తగ్గుదలగా ఉంది. 50 లక్షల నుండి 1 కోటి మధ్య విలువైన రియల్ ఎస్టేట్ రిజిస్ట్రేషన్ల వాటా 28%. గత సంవత్సరంతో పోలిస్తే 1% పెరుగుదల నమోదైంది. 1 కోటి కంటే ఎక్కువ ధర ఉన్న ఇళ్ల రిజిస్ట్రేషన్లు గత సంవత్సరంతో పోలిస్తే 2% పెరిగాయి. రిజిస్ట్రేషన్లో వారి వాటా గతసారి 12% ఉండగా ఈసారి అది 14%కి పెరిగింది. ధరలు పెరుగుతున్నాయి, అమ్మకాలు తగ్గుతున్నాయని అన్న మార్కెట్ శాతం క్రమక్రమంగా పెరుగుతున్నట్లు ఈ విలువలను చూస్తే అర్థమవుతుంది.